క్రీస్తు అందరికీ వందనాలండి. ఈరోజు మనం మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయాన్ని చదువుకున్నాం. ఈ అధ్యాయాన్ని మరి చదువుతున్నప్పుడు మరి దావీదు గత అధ్యాయంలో మరి మనం తెలుసుకున్నాం, దావీదుకు దేవుడు సహాయం చేసినట్లుగా ఇజ్రాయెల్ మీదకి యుద్ధానికి వెళ్లకుండా మరి దేవుడు ఏ విధంగా సహాయం చేశాడు అనేది మనం తెలుసుకున్నాం. అంటే అక్కడ మరి అష్షూరు రాజు, ఫిలిష్తీయుల రాజు రమ్మన్నప్పుడు మరి ఈయన వెళ్ళటం, యుద్ధానికి సిద్ధపడి వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత సర్దార్లు వద్దనటం, దేవుడు అక్కడ ఇజ్రాయెల్ మీదకి యుద్ధానికి వెళ్లకుండా మరి కాపాడాడు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. మరి ఈ అధ్యాయానికి వచ్చేసరికి ఇక్కడ దావీదు మరలా తిరిగి మరి వాళ్ళ ప్రదేశానికి వచ్చినప్పుడు వచ్చేసరికి మరి అక్కడ పరిస్థితి ఎలా ఉందనేది మనం చూస్తే అక్కడ అమాలేకీయులు వచ్చి వారిని అందరినీ మరి కుమారులను, కూతురులను, భార్యలు అందరినీ కూడా తీసుకుని అక్కడ మొత్తం అందరినీ దోచుకుని వెళ్ళిపోవడమే కాక మరి మొత్తం అంతా కూడా అక్కడ కాల్ చేయడం అనేది మనం ఇక్కడ ఈ అధ్యాయంలో మనం చూస్తున్నాం. మరి వెంటనే ఎందుకు ఇది జరిగింది అనేది ఒకసారి మనం ఆలోచిస్తే, ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటో అంటే దేవుడు సహాయం చేశాడు, అక్కడ యుద్ధానికి వెళ్ళకుండా దేవుడు సహాయం చేశాడు. మరి ఇక్కడికి వచ్చేసరికి మరి ఎందుకు వీళ్ళందరినీ కూడా ఎందుకు మరి అమాలేకుల చేతికి అప్పగించబడ్డారు అనేది ఆలోచించినప్పుడు, అయితే ఇక్కడ దావీదు చేసిన చిన్న పని ఏంటంటే, నిజంగానే దావీదు ప్రతి విషయంలో కూడా దేవుడి మీద ఆధారపడేవాడు. అంటే ఏ యుద్ధానికి వెళ్ళినా కానీ మరి దేవుడి దగ్గర ముందుగా ఆయన దగ్గరికి వచ్చి ఆయన విచారణ చేసి మరి యుద్ధానికి వెళ్ళటం, దేవుడు వెళ్ళమని చెప్పినప్పుడు వెళ్ళటం, మరి అక్కడ విజయాలు పొందుకోవడం అనేది మనకి చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ఇక్కడ ఈయన ఈ ఆకీష్ దగ్గరికి వచ్చేసరికి నువ్వు మాతో పాటు యుద్ధానికి రా అన్నప్పుడు ఈయన ఏం చేశాడంటే, మరి ఎక్కడ దేవుడి దగ్గర విచారణ చేసినట్లేదు కానీ సర్లే ఆయన ఆశ్రయం ఇచ్చాడు కాబట్టి మీకు సహాయం చేస్తానని వెళ్ళినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే సహాయం చేశాడు. ఒక ఫిలిష్తీయుల దేశం అంటే ఒక శత్రువు దేశంలో కూడా మరి దావీదుకి అక్కడ సహాయం దొరికింది కాబట్టి మరి వెళ్ళటం అనేది జరిగింది. కాబట్టి ఇది దేవుడు అక్కడ కాపాడాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి దేవుడు మరి వీళ్ళందరూ కూడా అక్కడ చెరలోకి వెళ్ళిపోవడం అనేది మనం చూస్తున్నాం. ఎందుకు వెళ్ళారు అని మరి అడిగినప్పుడు దేవుడు చెప్పింది, దేవుడు తెలియజేసిన మాట ఇదే. ఎందుకంటే ఇక్కడ విచారణ చేయకుండా వెళ్ళిపోయాడు. ఎందుకంటే దేవుడు ముందుగా విచారణ చేస్తుంటే ముందుగానే వెళ్ళొద్దని చెప్పేవాడేమో, కానీ ఇక్కడ విచారణ చేయకుండానే రమ్మన్నప్పుడు వెళ్ళిపోవడం, దావీదు దేవుడు అక్కడ కాపాడాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళందరినీ కూడా ఆ వాళ్ళు వచ్చేసి మొత్తం అంతా అక్కడ కాల్ చేసేసి మొత్తం అందరినీ కూడా తీసుకెళ్ళిపోయి మొత్తం అంతా దోచేసి వెళ్ళిపోవడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అదే కాకుండా ఎంత దారుణం అయిపోయిందంటే ఆరో ఆరో వచనం చూస్తే, దావీదు దావీదు మిక్కిలి దుఃఖము దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణం విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. అంటే ఎంతవరకు వెళ్ళిపోయారంటే వాళ్ళందరూ కూడా దావీదును చంపేంత పరిస్థితికి వచ్చేసారు. ఎందుకు ఎందుకు అంటే వాళ్ళు నిజంగా అసలు వాళ్ళు దావీదు దగ్గరికి ఎందుకు వచ్చారు, అసలు వాళ్ళు ఏ పరిస్థితిలో వచ్చారు, వాళ్ళకి అప్పులు బట్టి అసమాధానాన్ని బట్టి దావీదు దగ్గరికి వచ్చి దావీదు దగ్గర క్షేమంగా ఉన్నవారు మరి ఎప్పుడైతే తమ కుమారుని కుమార్తెలు అందరినీ వాళ్ళు తీసుకెళ్ళిపోయారో వెంటనే దావీదు మీద ఎంత కోపం వచ్చిందో అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ దావీదును చంపే అంత పరిస్థితికి మరి వాళ్ళందరూ కూడా వచ్చేసారు. అంటే దేవుని దగ్గర మాట తీసుకోకుండా మరి వెళ్ళడం వల్ల మరి ఇవన్నీ జరిగినాయా అంటే మన జీవితాల్లో కూడా మనం ఒక్కోసారి మనం జరిగే పరిస్థితులు ఇదే. ఇది ఎప్పుడు చెప్పుకుంటానే ఉంటాం, మళ్ళా చెప్పుకో మళ్ళా ఇక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి మనం కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కొన్ని చోటకి వెళ్ళకూడని చోటకి మనం వెళ్ళినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత తప్పించబడుతున్నాం. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఇక్కడ అంతా కూడా దోచుకెళ్ళిపోయారు. అంటే ఎలాంటి పరిస్థితికి వచ్చాడంటే తన భార్యలిద్దరిని తనకున్న ఆస్తిని మొత్తం అసలు మొత్తం తగలబెట్టేసి దోచుకెళ్ళిపోయారు. అంటే శత్రువు ఏ విధంగా దాడి చేస్తుంది అంటే దేవుని దగ్గర విచారణ చేయకుండా మనం ఒక చేయ చేయకూడని పని చేస్తే మరి మన జీవితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దేవుడు ఏ విధంగా అనేది దావీదు మరి ఇక్కడ చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా మరి విచారణ చేసే దావీదు ఈ విషయంలో ఎందుకు విచారణ చేయలేదు అనేది మనం ఆలోచిస్తే మనం కూడా ఇలాగే మరి చాలా చోట్లకి మన ఫ్రెండ్స్ని బట్టో లేకపోతే తెలిసిన వాళ్ళ బట్టో ఇలాగే మరి సహాయం చేసిన దాన్ని బట్టో మనం వెళ్ళి మనం కూడా మరి ఇలాంటి పరిస్థితుల్లోకి అంటే ఎలాంటి పరిస్థితికి వెళ్ళిపోయాడంటే ఈయన దావీదు వాళ్ళందరూ కూడా అసలు సహాయం చేసిన వాళ్ళే వాళ్ళందరూ కూడా చంపేద్దాం అన్నంతగా ఆ దీనిలోకి వెళ్ళిపోయారంటే మనం కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలంటే శత్రువులను మనం కూడా ఏ విధంగా చేస్తుందంటే ఎంతవరకు మనం కిందకి వెళ్ళిపోతాము అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ విధంగా మరి దావీదు ఈ విధంగా అవటం వెళ్ళాడు. తర్వాత కాకపోతే మరి దేవుడి మీద ఆయనకున్న మరి విశ్వాసాన్ని బట్టి ధైర్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. మళ్ళా దావీ మరి మళ్ళా దేవుడి దగ్గరికి వచ్చి మళ్ళీ విచారణ చేయడం అనేది మనం చూస్తున్నాము. కాబట్టి కాకపోతే మనం ఆలోచించి మనం చేయాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి పరిస్థితుల్లో మనం కూడా ఏం చేయాలంటే ధైర్యం తెచ్చుకుని మరి దేవుని దగ్గరికి రావడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. అంటే పరిస్థితులు అలాంటి పరిస్థితులు అయినా కానీ మరి దావీదు దేవుని దగ్గరికి ధైర్యంగా వచ్చాడు. అంటే ఇక్కడ అన్నాడు దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొని వీళ్ళందరూ చంపేస్తా చంపేస్తారు, రాళ్ళు రువ్వుతూ రాళ్ళు రువ్వి దావీదును చంపుదాం రండి అని చెప్పుకుంటూ చెప్పుకొనగా అంటే వీళ్ళందరూ కూడా దావీదుని చంపేద్దామని చెప్పుకున్నప్పుడు కూడా నిజంగా దేవుణ్ణి బట్టి ఆ ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. మళ్ళా దావీదు దగ్గరికి మళ్ళా దేవుడి దగ్గరికి వచ్చి విచారణ చేయడం అనేది మనం చూస్తున్నాం. అసలు వచ్చిన వాళ్ళు ఎవరు అంటే అలా అమాలేకి. ఈ అమాలేకులు ఎవరు అనేది మనం చూస్తే అంతకుముందు ఈ అమాలేకుల గురించి మనం చాలాసార్లు చదువుకున్నాం. వెనక అధ్యాయాల్లో చూసినప్పుడు పదిహేనో అధ్యాయంలో మొదటి సమూయేలు పదిహేనో అధ్యాయంలో చూస్తే అసలు సౌలు అమాలేకుల్ని చంపేయమన్నప్పుడు సౌలుకి సౌలుకి దేవుడు చెప్పిన మాటని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే మనం మనకు తెలిసింది ఏంటంటే, మనం అను ఆ రోజు ఏమనుకున్నామంటే అమాలేకీయులు రాజైన ఎనిమిదో వచనం అంటే పదిహేను పదిహేను అధ్యాయం.
అమాలేకీయుల రాజైన అగగును ప్రాణముతో పట్టుకొని జనులనందరినీ కత్తి చేత నిర్మూలము చేసెను.
ఉమ్,
సౌలును జనులును కూడి అగగును గొర్రెలలోను ఎడ్లలోను కొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక కడగా నుంచి పనికిరాని నీచ నీచ పశువులన్నిటినీ నిర్మూలము చేసిరి. అప్పుడు యెహోవా వాక్కు సమూయేలునకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను: సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొర్రపెట్టుచుండెను.
చాలండి. ఇక్కడ అంటే అప్పుడు మనం ఏమనుకున్నామంటే గొర్రెలను బట్టి, కొవ్విన గొర్రెలను బట్టి, ఎడ్లను బట్టి అంటే వీటిని కాక మిగిలిన వాళ్ళందరినీ చంపేశాడు, కాకపోతే వీటినే తీసుకొచ్చాడు దేవునికి బలి అర్పించడానికి, ఇవి శ్రేష్టమైనవి కాబట్టి నేను తీసుకొచ్చాను అని చెప్పేసి ఇక్కడ చెప్పాడు. అందుకు ఇక్కడ దేవుడు దేవుడు పశ్చాత్తాప అంటే గొర్రెల బట్టి ఎడ్ల బట్టి అంటే దేవుడు పశ్చాత్తాపడ్డాడా అనేది అప్పుడు మనం అనుకున్నాం. కానీ ఇప్పుడు చూస్తే మరలా అదే అమాలేకులు ఈ రోజు మరి ఈ యొక్క ప్రాంతానికి, సిక్లక్ అనే ప్రాంతానికి వచ్చి వీరందరినీ చెరపట్టి చంపేశారంటే, అంటే అక్కడ సౌలు అంటే ఈ గొర్రెలు ఎడ్లనే కాదు కొంతమంది ఇంకా ఉండిపోయారు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సౌలు ఎన్ని పదిహేను అధ్యాయాలే కదండి, ఎన్ని సంవత్సరాలు అయి ఉంటాయి అంటే ఇన్ని సంవత్సరాల్లో అంటే మరలా వాళ్ళు తేరుకున్నారు, మరలా యుద్ధానికి వచ్చారంటే అంటే అక్కడ ఒక గొర్రెలు ఎడ్లే కాదు ఇంకా అమాలేకులు అందరినీ చంపకుండా కొంతమందిని వదిలేశాడు అనేది కూడా ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఎందుకంటే దేవుడు అమాలేకుల విషయంలో చాలా, ఎందుకంటే వీళ్ళు చాలా దేవునికి విరుద్ధంగా ఉంటారు, అసలు వాళ్ళ వాళ్ళని ఉండడమే దేవుడికి ఇష్టం లేదు. నిర్గమకాండం పదిహేడో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో చూస్తే ఎనిమిదో వచనంలో చూస్తే అక్కడ అమాలేకులతో యుద్ధం జరిగినప్పుడు
తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా మోషే యెహోవా యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరచి వారిని తీసుకుని బయలువెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్రను చేత చేత పట్టుకుని ఆ కొండ శిఖరము మీద నిలిచెదననెను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని.
చాలండి లాస్ట్ లో చాలు చాలండి. తర్వాత పద్నాలుగు వచనం చూస్తే
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకీయుల పేరు ఆకాశము క్రింద నుండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థముగా జ్ఞాపకార్థముగా గ్రంథములో దీన్ని రాసి యెహోషువకు వినిపించెను. తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి కనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు
యుద్ధం అని. కాబట్టి ఇక్కడ కూడా దేవుడు అన్నాడు, అసలు ఆకాశం కింద అమాలేకులు అనేవాళ్ళు ఉండకుండా చేయాలని ఇక్కడ దేవుడు మరి ఇక్కడ చెప్పినప్పుడు ఇక్కడ కూడా అన్నాడు, ఆకాశం కింద ఉండకుండా బొత్తిగా తుడిచివేయదము గనుక. అంటే అసలు అమాలేకులు అనేవాళ్ళు అంటే ఎలా ఉన్నారు అంటే దేవునికి సింహాసనం విరోధముగా ఎత్తిరి గనుక వారు దేవుడు అసలు వాళ్ళని ముందుగానే ఎప్పుడు మోషే గారు ఉన్నప్పుడే వాళ్ళని ఆ నిర్మూలన చేయాలి అని, అసలు భూమి కింద అమాలేకులు అనేవాళ్ళు ఉండకూడదు అనేది మరి ఇక్కడే మనం చూస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఆ యుద్ధం గురించి మనం చాలా చెప్పుకుంటాం. ఎందుకంటే మోషే పైకి చేతులు ఎత్తినప్పుడే ఇజ్రాయెల్ గెలిచారు, చేతులు దింపినప్పుడు అమాలేకులు గెలిచారు. అంటే వీళ్ళు చాలా బలవంతులుగా ఉన్నారు, వీళ్ళు మరి దేవునికి చాలా విరోధంగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మొత్తం అందరినీ కూడా అసలు వాళ్లే ఉండకూడదని ఇక్కడ నిర్మూలన చేశారు. తర్వాత మరలా మళ్ళీ సౌలు దగ్గరికి వచ్చేటప్పుడు మరి దే మరలా దేవుడు అదే చెప్తున్నాడు, అసలు వాళ్ళందరినీ కూడా ఎవరు ఉండకుండా వాళ్ళందరినీ పదిహేనో అధ్యాయము మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయము మూడవ వచనంలో చూస్తే, కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలులనేమి, పసిపిల్లనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గర్భములనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినంత పూర్తిగా పాడు చేసి అమాలేకుల నిర్మూలము చేయమని చెప్పాను.
గర్భములను పూర్తిగా పాడు చేసి
కాబట్టి ఇక్కడ అమాలేకులు నిర్మూలన చేశాడంటే సౌలు ఇక్కడ అమాలేకులు నిర్మూలన చేయలేదనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ఇన్ని అధ్యాయాలు ఎన్నో పదిహేను అధ్యాయాలు కానీ అంటే సౌలు బతికుండగానే మళ్ళీ అమాయక అమాలేకులు వచ్చారంటే ఇక్కడ మరి దేవుడు అంతగా ఎందుకు పశ్చాత్తాపడ్డాడు, ఎందుకు ఆయన యొక్క రాజరికాన్ని ఎందుకు తీసేశాడు అంటే ఈయన చేసింది అంటే దేవుడు చెప్పింది చేయలేదు అనేది దేవుడు ఇక్కడ తెలియజే సమూయేలు ద్వారా మాట్లాడాడు. కాకపోతే మనం ఏమనుకున్నాం అంటే గొర్రెలను బట్టి ఎడ్ల బట్టి అనుకున్నాం, కానీ అమాలేకులు ఇంకా బతుకు అంటే కొంతమంది పారిపోయి ఉండొచ్చు, మరలా వాళ్ళు తిరిగి వచ్చినందుకు మరి ఇక్కడ అందుకనే దేవుడు ఆ ఈయన యొక్క దీన్ని తీసేయడానికి కూడా కారణం ఇదే. ఇదే ముప్పై ముప్పై వచనంలో ఉంటుందండి, మొదటి పదిహేను అధ్యాయము. నేను పాపం చేసింది అయినను నా జనులు నా యొద్ద నుండి ఇజ్రాయేల్ యొద్ద నుండి నన్ను ఘనపరిచిన యెహోవా మ్రొక్కుటకై నేను పోగా.
నాతో కూడా తిరిగి రమ్మన్నాడు వేడుకొనగా సమూయేలు తిరిగి సౌలు వెంట వెళ్ళగా
ఇరవై ఆరు అండి, నీతో నేను తిరిగి రాను, నీవు యెహోవా
అందుకు సమూయేలు, నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనుక ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించెనని చెప్పి వెళ్ళిపోవలెనని తిరుగగా సౌలు అతని దుప్పటి చెంగు పట్టుకొనినందున అది చినిగెను.
తిరగగా. చాలండి. ఇక్కడ మరి ఈ యొక్క మరి సమూయేలుతో చెప్తున్నాడు, ఆజ్ఞ విసర్జించాడు కాబట్టి ఇజ్రాయేలు రాజుగా ఉండడానికి యెహోవా విసర్జించినని చెప్పాను. ఎందుకు తీసేసాడు అంటే మరి గొర్రెలను ఎడ్లను బట్టి కాక మరి వీళ్ళు కూడా అమాలేకుల్ని కూడా కొంతమందిని ఇంకా వదిలేసాడు అనేది మనకి ఇక్కడ ఈ యొక్క అధ్యాయం చదువుతున్నప్పుడు కానీ మన అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు వచ్చి మరలా వీళ్ళందరినీ కూడా మరి దావీదు యొక్క ఆ జనాంగాన్ని ఆరు వందల మంది మరి ఉన్న స్త్రీలను పిల్లలను అందరినీ కూడా మరి అక్కడి నుంచి తీసుకెళ్లిపోయి ఆ సిక్లగ్ అనే ప్రాంతాన్ని మరి కాల్చివేయడాన్ని బట్టి మనం ఇక్కడ అంటే ఇంకా వాళ్ళు అమాలేకులు ఉన్నారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి అందుకు మరి దేవుడు మరి సౌలుని ఆ యొక్క రాజ్యాన్ని మరి తన చేతిలోనికి తీసి దావీదుకి అప్పగించడానికి ఏంటంటే చెప్పిన పని చేయలేదు అనేది మనకి ఇక్కడ మరి జాగ్రత్తగా అర్థమవుతుంది. కాబట్టి ఈ విధంగా మరి దేవుడు మరలా ఈయన దావీదు దేవుని దగ్గరికి రావటం, మరలా దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మరలా నువ్వు వెళ్తావా నేను అప్పగిస్తానని చెప్పి అప్పగించడం అనేది మనం చూస్తున్నాం. అంతేకాక మరలా మరి దావీదుకు దావీదుకి అంటే దేవుడు దగ్గరికి విచారణ చేశాడు కాబట్టి మరి వాళ్ళతో యుద్ధం చేయడానికి దేవుడు మరి వాళ్ళకి దావీదుకి సహాయం చేశాడు. మళ్ళా వారిలో నుంచి ఒక మనిషిని వీళ్ళకి అప్పచెప్పటం, మరి వాళ్ళు అంటే ఆ యొక్క దారి తెలుసుకోవడానికి, వాళ్ళు వాళ్ళు వెళ్ళిన దారి ఎలాంటిదో చూసుకోవడానికి వెళ్ళడానికి మరి దేవుడు ఎంతగా సహాయం చేశాడంటే వాళ్ళ మీద గెలవడానికి ఒక మనిషిని అప్పచెప్పి ఆ మనిషి ద్వారా మరి వెళ్ళి వాళ్ళందరినీ కూడా ఒక ఎంతండి ఒక రోజు ఒక సాయంత్రం వరకు దావీదు సంధ్య వేళ మొదలుకొని మరునాటి సాయంత్రం వరకు వారిని హతము చేయను, అందరినీ కూడా దహనం చేయగా మళ్ళీ కొంతమంది ఒంటెల మీద ఎక్కి పారిపోయి నాలుగు వందల మంది యవనులు తప్పించుకున్నవాడు యవనులు తప్పించుకుని వాడు ఒక్కడునూ లేకపోయాను. కాబట్టి ఈ విధంగా మరి దావీదు చేతికి మళ్ళా వీళ్ళని అప్పగించడం అనేది చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ మరి వీళ్ళు అమాలేకులు ఎంత భయంకరంగా ఉన్నారు అంటే దేవునికి ఎంతో విరోధంగా ఉన్నారు కాబట్టి మొత్తం మరి భూమి మీద అసలు వాళ్ళనేది ఉండకుండా హతం చేయమని చెప్పడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి వాళ్ళే వచ్చి ఈ రోజున మరి దావీదు దగ్గరికి వచ్చి నిజంగా మరి ఆ దావీదును చంపే అంతగా మరి వాళ్ళు వీళ్ళ మీద రావడం అనేది చాలా మరి చదువుతున్నప్పుడు చాలా బాధేసింది. ఎందుకంటే వీళ్ళందరూ అసలు వచ్చిన వాళ్ళే, దావీదు దగ్గరికి వచ్చిన వాళ్ళే, అసలు వాళ్ళు వాళ్ళే సరైన దానిలో లేనప్పుడు దావీదు చక్కగా వాళ్ళు ఇన్ని సంవత్సరాలు పోషిస్తే చివరికి పిల్లల్ని ఎత్తుకుపోయారని చెప్పేసి దావీదు దగ్గరికి వచ్చి మరి మొరపెట్టి ఏం చేద్దాం అనేది కాకుండా వాళ్ళు వచ్చి దావీదుని చంపేద్దామన్న కోపం వచ్చిందంటే నిజంగా శత్రువు మరి ఏ విధంగా మనుషుల్ని అంటే చిన్న తప్పు చేస్తే మరి దే శత్రువు ఏ విధంగా మన మీద పగబడుతుంది అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. దేవునితో కలిసి ఉండే దావీదునే మరి ఈ విధంగా హతం చేయాలని శత్రువు వాళ్ళని పురిగొల్పిందంటే అంటే అంటే చిన్న తప్పు దేవుడి దగ్గర విచారణ చేయకపోవడం అనేది చిన్న తప్పుగా మనం ఇక్కడ చూస్తే అది ఎంతవరకు వెళ్ళిందంటే దావీదు ప్రాణం మీద తెచ్చుకున్నంతగా వెళ్ళిపోయింది. కాబట్టి మన జీవితాల్లో కూడా చిన్న తప్పులకి మనం అవకాశం ఇస్తే ఎక్కడి వరకు వెళ్ళిపోతామంటే మరి ఇలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతామని మరి ఇక్కడ దావీదు గారి గురించి తెలిసినప్పుడు మనకు అర్థమవుతుంది. కాబట్టి మన ఎందుకనే చాలా జాగ్రత్తగా ప్రతిదీ కూడా ఎందుకు విచారణ చేసుకోవాలి, ఎందుకు ఇది ప్రార్థన చేసుకోవాలంటే ప్రతిదీ కూడా దేవుని దగ్గర మనం మనం పొందుకుంటేనే మనం, లేకపోతే ఏంటంటే మన యొక్క ఆత్మీయ స్థితి పడిపోవడం, మన శత్రువులు మన మీద ఏలుబడి చేయడం అనేది మనం జరుగుతూ ఉంటుంది అనేది మరి ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి వాళ్ళందరూ మరి దావీదు యుద్ధం చేశాడు, వాళ్ళందరినీ మళ్ళీ తెచ్చుకున్నాడు, అందరూ క్షేమంగా వచ్చారు. ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నది కూడా మరి వీళ్ళు దావీదు తీసుకురావడం అనేది చూస్తున్నాం. కాబట్టి ఇదంతా కావాలంటే ఏంటంటే నిజంగా దేవుడి దేవుడైన యెహోవా బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. నిజంగా ధైర్యంగా లేకుండా ఆయన కూడా ఇలా జరిగింది ఏంటని కానీ ఆయన కూడా నీరసం అయిపోతే మాత్రం మరి ఏమైపోయాడు కానీ, ఎందుకంటే దేవుని యందు ధైర్యం అనేది మనకు చాలా అవసరం అండి. ఆ ధైర్యం లేకపోతే అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే దేవుడు నాకున్నాడు అనే అని మనం ఎప్పుడైతే మనం అనుకుంటామో దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడండి. ఆ ధైర్యం లేకపోతే దేవుని దగ్గర రాలేం. ఎందుకంటే ధైర్యంగా ఉంది కాబట్టి పన్నెండు సంవత్సరాల మరి ఆ రక్తస్రావం కలిసి ధైర్యంగా దేవుని దగ్గరికి వెళ్ళింది కాబట్టి స్వస్థపడిందండి. ధైర్యం లేకుండా దేవుడిని చూస్తే స్వస్థపడుతుంది అంటే కాదు. ధైర్యం ఉంది కాబట్టి, అంటే ధైర్యం తెచ్చుకుంది కాబట్టి ఆ రోజుకి ఆమె విడుదల వచ్చింది. ఇందాక అన్నారు, ఆ భక్తం బతమై కూడా దేవుడు వెళ్తున్నాడంటే దావీదు కుమారుడా అని పిలిచాడు కాబట్టి ధైర్యం చేశాడు. వాళ్ళందరూ వద్దు వద్దు పిలవద్దు, ఆ పక్కన ఉన్న వాళ్ళు అరవమాక, నువ్వు గట్టిగా అరవమాక అన్నా సరే, ఎందుకంటే ధైర్యంగా మరి పిలవగలిగాడు. దావీదు కుమారుడా దావీదు కుమారుడా అని పిలిచినప్పుడు దేవుడు వచ్చి ఆయన స్వస్థపరిచాడు. అంటే దేనికైనా సరే దేవుని విషయంలో ఏంటంటే దేవుడు నాకు సహాయం చేస్తాడనే ధైర్యం మనకుంటేనే దేవుడు మనకు సహాయం చేస్తాడంటే, ధైర్యం లేకుండా మనం కూడా కుంగిపోయిన పరిస్థితిలో ఉంటే కుంగిపోయి దేవాదేవ అంటాం కాదు, కానీ ధైర్యంగా మనం దేవుని దగ్గరికి వెళ్ళడానికి మనం దేవుడిని మనం అడగాలి. ఎందుకంటే ఆ యొక్క మరి ధైర్యం అనేది దేవుడు ఇచ్చేది. ఎందుకంటే ఆయన అంటాడు పిరికితన ఆత్మ నేను ఇవ్వలేదు కాబట్టి మనం ధైర్యంగా మన దేవుని దగ్గరికి, ఆయన కృపాసనం దగ్గరికి మనం వెళ్ళగలిగితే తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. అదే అంటాడు, ధైర్యంతో కృపాసనం వద్దకు వెళ్ళండి అని చెప్పేసి హెబ్రీ పత్రిక నాలుగు చివరి మాట ఉంటుంది. కాబట్టి ధైర్యంగా మనం ఉన్నప్పుడు అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మనం తప్పు చేశాం కాబట్టి దేవుడి దగ్గరికి మరి ఒప్పుకుని ధైర్యంగా మనం దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడు తప్పకుండా మరి సహాయం చేసి మరలా ఇక్కడ కోల్పోయిన దాన్ని తిరిగి మరలా దావీదుకి ఇచ్చినట్లుగా మన జీవితాలు కూడా మరి బాగు చేసే దేవుడిగా ఉన్నాడు. అంతేకాకుండా ఈ అధ్యాయం చూసినప్పుడు ఇంకా మరి వాళ్ళందరూ కూడా దోపుడు సొమ్ము తెచ్చుకున్నారు. తర్వాత అక్కడ అన్నాడు, రెండు వందల మంది అలసట వచ్చి అక్కడ ఉండిపోయారు, మిగిలిన నాలుగు వందల మంది వెళ్ళి యుద్ధం చేసి వచ్చారు. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే నాలుగు వందల మందే మనం ఈ సొమ్మును పంచుకుందాం, మిగిలిన వాళ్ళకి వాళ్ళ భార్య పిల్లల్ని అప్పచెప్దాం ఏమొద్దు అన్నప్పుడు దావీదు అలా కాదు అని చెప్పేసి మరి దావీదు చేసిన పని ఏంటంటే కాదు, ఎవరైతే మరి సామాన్ దగ్గర ఉన్నారో వాళ్ళకి యుద్ధం చేసిన వాళ్ళందరూ కూడా ఒకటే అని చెప్పేసి దావీదు చెప్పాడు. కాబట్టి ఆ విధంగా ఆశీర్వాదం అనేది నిజంగా అంటే సామాన్ దగ్గర ఉన్న సామాన్ మోసేవాళ్ళైనా, సామాన్ దగ్గర ఉన్న యుద్ధం చేసేవాళ్ళైనా అందరికీ ఒకటే ఆశీర్వాదంగా మనం చూస్తున్నాం. ఎందుకంటే క్రికెటర్లను చూస్తాం, పదకొండు మందే ఆడతారు, కానీ మరి ఎక్స్ట్రా ప్లేయర్కి వాళ్ళతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా సమానంగానే పంచుతారు. ఎందుకంటే ఇది ఇది ఎక్కడి నుంచి వచ్చింది కట్టడంటే ఇరవై ఇరవై ఐదవ వచనంలో, కావున నాటి నుండి నేటి వరకు దావీదు ఇజ్రాయేలులో అట్టి పంపకము కట్టడగా న్యాయ విధిగా ఏర్పరిచి నియమించెను.
పంపకము కట్టడగా న్యాయవిధిగాను.
ఆ రోజు నుంచి ఇప్పుడు కూడా ఇలాంటి కట్టడ అనేది ఈ రోజు కూడా మనకి కనపడుతూ ఉందండి. ఎందుకంటే దొంగతనం చేసినోడికి ఒక దొంగతనానికి సహకరించినోడికి కూడా అదే శిక్ష. ఆ అలాగే మనం అలాగే మనం కూడా అంటే ఆశీర్వాదం అలాగే ఉంటది, శిక్ష కూడా అలాగే ఉంటది. అంటే దేవుని కొరకు దేవుని కొరకు నిలబడినప్పుడు మరి నన్ను కూడా ఇదివరకు అనేవాళ్ళు, ఒక పాస్టర్ గారిని తీసుకెళ్ళినప్పుడు అలానేవాళ్ళు, అన్న ఆయనతో పాటు ఆయన ఆశీర్వాదం నీకు కూడా వస్తుందిలే అనేవాళ్ళు. ఆయన ఆశీర్వాదం అటెట్ వస్తుంది, ఆయన ప్రార్థన చేస్తాడు, ఆయన బలంగా ఉండేవాడు అంటే అప్పుడు నాకు తెలియదు. కాకపోతే ఆయన తీసుకెళ్ళటం ఒకటే తెలుసు నాకు. అలా వెళ్ళినప్పుడు నిజంగానే మరి దేవుడు ఆశీర్వదించాడు అనేది తర్వాత నాకు అర్థమైంది. కానీ కానీ అంటే దేవుడు పని చేయటం అనేది మరి దాని ఏ పనైనా సరే, అందుకనే అంటారు, ఏ నువ్వు ఏ పనిలో నీకు ఏ పని దేవుడు అప్పచెప్తున్నాడో ఆ పని శ్రద్ధగా చేయాలి. ఎందుకంటే అది నుంచి వాక్యం చెప్తున్న వాళ్ళకే కాదు, కానీ మరి అన్ని పనులు ఏ ఎవరికి అప్పచెప్పినా వాళ్ళ పని చేస్తేనే ప్రతి ఒక్కరికి అన్ని అందరికీ అదే ఆశీర్వాదం అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఇలా మరి దేవుడు మరి ముందుగానే మరి దావీదు పెట్టిన కట్టడ నేటి వరకు ఉందంటే మరి అది ఇప్పుడు ఒక మనలోనే కాదు, ఇప్పుడు రాజ్యాంగంలో కూడా అదే ఉంది. హత్య చేసిన వాడికి సహకరించిన వాడికి మరి అదే శిక్ష, దొంగతనం చేసిన వాడికి సహాయం చేసిన వాడికి అదే శిక్ష. ఇది ఎప్పటి నుంచి వచ్చిందంటే దావీదు కాలం నుంచి కూడా ఇప్పుడు కూడా ఏర్పాటు చేస్తుంది. అంటే మరి అది ఎంత దావీదు చేసిన కట్టడి ఇప్పుడు కూడా మరి అలా నిల్చోవడం అనేది గొప్ప కారణం. కాబట్టి ఆ విధంగా మరి దావీదు చెప్తున్నాడు, ముందుగా మరి యూదుల్లో పెద్దలని పెట్టుకుని వాళ్ళందరికీ కూడా మళ్ళీ వాళ్ళని గౌరవించి వాళ్ళు కూడా మరి డబ్బులు ఇవ్వటం, అంటే వచ్చిన దానిలో మరి వాళ్ళని కూడా వాళ్ళకు కూడా ఇవ్వటం, పంపకం చేయడం అనేది మరి దావీదు అంటే దావీదు దోచుకున్న దాన్ని ఆయనకి వెళ్ళిన వాళ్ళకే కాదు కానీ అందరికీ కూడా పంచడం అనేది మనం ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి దావీదు చేసిన ప్రతి పనిని మనం జ్ఞాపకం చేసుకోవాలండి. ఎందుకంటే చిన్న తప్పు చేసినా శిక్ష ఉంటుంది, ఒప్పు చేసినా కానీ దానికి ఆశీర్వాదం ఉంటుంది అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి ఎక్కడ తప్పు చేస్తున్నామో మనం తెలుసుకోవాలి. ఏది ఎందుకంటే ఏది చేసినా కానీ అంటే దేవునితో మాత్రం ధైర్యంగా ఉండటం అనేది, అంటే ఏది చేసినా కాదు కానీ తప్పు చేస్తే మాత్రం దాని పనిష్మెంట్ అనేది ఇక్కడ చూస్తున్నాము. మళ్ళీ యుద్ధానికి వెళ్ళాడు, యుద్ధానికి వెళ్ళి తెచ్చుకున్నాడు. కాకపోతే ఇలాంటి యుద్ధాలు చేయాలంటే మరి మనతో శత్రువు మన మీదకి వచ్చినప్పుడు మనం యుద్ధం చేసి గెలవాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఈయన కాబట్టి ఈయన దేవునితో కలిసి ఉన్నాడు కాబట్టి చేశాడు. కానీ మనం యుద్ధాలు చేయాలంటే మనం చిన్నదానికే మనం నీరసించిపోతాం, చిన్నదానికే అనారోగ్యం వస్తేనే మనం ప్రార్థన చేయలేము, ఇంట్లో కుటుంబ పరిస్థితులు బాగోపోతేనే ప్రార్థన చేయలేము. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు తప్పు చేయకుండా ఉండి ముందుగానే జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. ఎందుకంటే తర్వాత యుద్ధాలు చేసి దావీదు గెలిచాడంటే మనం యుద్ధాలు చేసి గెలుస్తామా అంటే మనకంత అంటే యుద్ధం చేసి అంత పరిస్థితులు మనం ఉన్నామా అంటే మనం జయించగలిగే అంత పరిస్థితులు మనకు ఉన్నాయా అంటే మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే శత్రువు వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టాలంటే చాలా కష్టం. అంటే అది రోజు రోజుకి మన మీద ఏలుబడి చేస్తుంది తప్ప దానిలో నుంచి మనం బయటికి రావాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాబట్టి ధైర్యంగా దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే ముందుగా అసలు ముందుగా మనం ఎలాంటి తప్పులు చేయకుండా ముందు ఆ ధైర్యాన్ని మనం కాపాడుకుంటూ ఎప్పుడు కూడా దేవుని దగ్గర మొరపెట్టే వారంగా, మరి ఎప్పుడు అంటే చిన్నదే కదా ఎందుకులే మొరపెట్టడం అని మనం ఎప్పుడు ఆలోచించుకోకుండా ప్రతి విషయంలో కూడా మనం దేవుని మొరపెడుతూ దేవుని దగ్గర అడిగి దేవుని యొక్క పర్మిషన్తో దేవునితో కలిసి మనం వెళ్ళటం అనేది చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి దేవుడు మరి దావీదుని ఆ విధంగా ఆశీర్వదించాడు. మనం కూడా మరి ఆ విధంగా మరి ఎందుకని చిన్న ప్రార్థన ఇది ఇక్కడ అన్నాడు కాబట్టి మనం కూడా అనేకుల కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆ ఆశీర్వాదం మనకు కూడా వస్తుంది. మన కొరకు, మన కుటుంబం గురించే కాదు కానీ ఇక్కడ ఆయన చెప్పిన మాట అదే. అంటే ప్రార్థనలో అందుకనే అందరూ కలిసి మరి సంఘంగా ప్రార్థన చేసినప్పుడు ఎందుకంత శక్తి ఉంటుంది అంటే అందరం కలిసి ఏకీభవిస్తాం కాబట్టి మరి అందరికీ అలాంటి ఆశీర్వాదం వస్తుంది. అలాగే ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అనేక మంది కొరకు నీకున్న పరిస్థితులు బట్టి మనం ప్రార్థన చేసినప్పుడు ఆ ఆశీర్వాదం కూడా దేవుడు మనకి ఇస్తాడు. కాబట్టి మరి ఏది చేసినా కానీ దేవుడు తీసివేయడు, చూసే దేవుడు. కాబట్టి ప్రార్థన విషయంలో కానీ సహాయం చేసే విషయంలో కానీ ఏది కూడా వెనకడుగు వేయకుండా దేవుడు మనకి ఇచ్చిన తలాంతులు మనం ఉపయోగించుకుంటూ ఇంకా మనం అందరం కూడా ఆశీర్వదింపబడాలి. దేవుడు ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలంటే ఆయన అప్పచెప్పిన పనిలో మనం నమ్మకంగా ఉండాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించుకోవాలి.